Hi guys, welcome back to our channel SML alert. So ఈరోజు ఈ నోటిఫికేషన్ వచ్చేసి Intelligence Bureau, Ministry of Home Affairs మరియు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుండి అయితే ఈ నోటిఫికేషన్ అనేది రిలీజ్ కావడం జరిగింది. ఈ నోటిఫికేషన్లో అయితే ఇది చాలా పెద్ద నోటిఫికేషన్ అనేది చెప్పుకోవచ్చు. సుమారుగా 3000కు పైగా పోస్టుల భర్తీ అనేది కొనసాగుతుంది. సో ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మీరైతే చివరి వరకు చూడండి. అప్పుడే మీకు ఈ నోటిఫికేషన్ సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే నేను ఇవ్వబోతున్నాను. సో ఎన్ని పోస్టులు ఉన్నాయి, వీటిని ఎలా అప్లై చేసుకోవాలి, సో అప్లికేషన్ ప్రొసీజర్ ఏంటి, మరియు ఏజ్ రిలాక్సేషన్ ఏంటి, అదేవిధంగా ఫీ డీటెయిల్స్ మరియు ఎగ్జామ్ ప్రాసెస్ ఎలా ఉంటుందో నేను క్లియర్ కట్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మీరైతే చూడండి. సో మనం కనుక ఈ నోటిఫికేషన్ కనుక చూసుకున్నట్లయితే మనకు ఈ నోటిఫికేషన్ వచ్చేసి Intelligence Bureau, Ministry of Home Affairs, Government of India, ఇవి పూర్తిగా సెంట్రల్ గవర్నమెంట్కు సంబంధించినటువంటి ఉద్యోగాలు. సో అయితే మనకు ఇక్కడ ఉన్నటువంటి పోస్టులు వచ్చేసి Assistant Central Intelligence Officer Grade 2కు సంబంధించినటువంటి పోస్టులు. సో 2025 సంవత్సరం గాను Intelligence Bureau ACIO level 2 లేదా గ్రేడ్ 2 పోస్టులను అయితే మనకు భర్తీ చేయడానికి అయితే నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. ఇక దీనికి సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ అనేది పూర్తిగా ఆన్లైన్ ద్వారానే రిక్రూట్మెంట్ అనేది జరుగుతుంది. మీ యొక్క అప్లికేషన్ ఏదైతే ఉందో దాన్ని మీరు ఆన్లైన్లోనే సబ్మిట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఇవ్వబడినటువంటి వెబ్సైట్ www.mha.gov.in లేదా www.ncs.gov.in అనే వెబ్సైట్ ద్వారా మీరైతే అప్లై చేసుకోవచ్చు. సో అయితే ఇక మరి ఇక్కడ ఉన్నటువంటి పోస్టుల వివరాలను ఒకసారి మనం చూద్దాం. సో ఇక్కడ ఇచ్చినటువంటి పోస్టులు వచ్చేసి మనకు టోటల్గా చూసుకున్నట్లయితే మనం ఇదివరకే చెప్పుకున్నాం, టోటల్గా 3000కు పైగా పోస్టులు ఉన్నాయని చెప్పేసి. మనకి ఇక్కడ కనుక చూసుకున్నట్లయితే పూర్తిగా 3717 పోస్టుల భర్తీ అనేది కొనసాగుతుంది. మరి ఈ పోస్టులను కేటగిరీ వైజ్గా కనుక మనం చూసుకున్నట్లయితే ఎస్టీలకు 226, ఎస్సీలకు 566 మరియు అదేవిధంగా ఓబీసీలకు చూసుకున్నట్లయితే 946 పోస్టులు మరియు ఈడబ్ల్యూఎస్ వాళ్ళని చూసుకున్నట్లయితే మనకు 442 పోస్టులు మరియు జనరల్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వారికైతే 1537 పోస్టుల భర్తీ అనేది కొనసాగుతుంది.
అయితే మరి వీళ్ళకు శాలరీస్ అనేటివి grade level 7 pay scale ద్వారా అయితే వీళ్ళకు ఇవ్వడం జరుగుతుంది. సుమారుగా వచ్చేసి వీళ్ళకు పే స్కేల్ అనేది 44,900 నుండి 1,42,400 వరకు అయితే పే స్కేల్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో మరి దీనికి క్వాలిఫికేషన్స్ ఏంటి మరి చూద్దాం. సో జనరల్గా అయితే మీరు గ్రాడ్యుయేషన్ పూర్తి చేసి ఉండాలి. అంటే మీరు ఏదైనా ఒక డిగ్రీని తప్పనిసరిగా పూర్తి చేసి ఉండాలి. అంతేకాకుండా మీకు కంప్యూటర్ పైన నాలెడ్జ్ అనేది తప్పనిసరిగా ఉండాలి. ఇకపోతే మనకు ఏజ్ లిమిట్ వచ్చేసి ఎవరైతే అభ్యర్థులు అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వారు తప్పనిసరిగా 18 నుండి 27 సంవత్సరాల మధ్య వయస్కులై ఉండాలని అయితే మెన్షన్ చేయడం జరిగింది. సో ఎప్పటి వరకు ఈ ఏజ్ లిమిట్లో ఉండాలి? 10 ఆగస్ట్ 2025 వరకు మీరు ఈ మధ్య వయస్కులై ఉంటే మీరైతే అప్లై చేసుకోవడానికి అర్హులు. మరి ఏజ్ రిలాక్సేషన్, సో ఎస్సీ ఎస్టీలకు 5 సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వబడుతుంది. అదేవిధంగా ఓబీసీ అభ్యర్థులకైతే 3 సంవత్సరాలు. సో మరి upper age limit relaxable for the departmental candidates, so up to 40 years of age. అంటే ఎవరైతే ఎక్స్ సర్వీస్ మెన్లో ఉంటారో, ఆ డిపార్ట్మెంటల్లో సర్వీస్ చేసిన వారు ఉంటారో వాళ్ళకి అప్ టు 50 ఇయర్స్ వచ్చేంత వరకు అయితే వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. సో ఈ విధంగా వాళ్ళకి కేటగిరీ వైజ్గా వాళ్ళకు ఏజ్ లిమిట్ని అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే మీరు ఇక్కడ గమనించాల్సిన విషయం, ఎవరైతే ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పర్సన్స్ ఉంటారో, ఫిజికల్లీ డిసేబుల్డ్ పర్సన్స్ ఉంటారో వాళ్ళైతే నీడ్ not to apply, అంటే అప్లై చేసుకోకూడదు అని చెప్పేసి మీరు అప్లై చేయాల్సిన అవసరం లేదని అయితే ఖరాఖండిగా చెప్పడం అయితే జరిగింది. సో ఈ విధంగా పోస్టుల భర్తీ అనేది కొనసాగుతుంది. సో అభ్యర్థులు ఈ విషయాన్ని కూడా గమనించాలి. మరి ముఖ్యంగా చూసుకున్నట్లయితే మనకు ఈ ఎగ్జామ్ అనేది మనకు tier 1, tier 2, tier 3 3 స్టెప్స్లో అంటే ఫిల్టరేషన్ అనేది జరుగుతుంది. ముందుగా టైర్ 1 ఎగ్జామ్ అయితే కండక్ట్ చేశారు. ఇది వచ్చేసి మనకు 100 మార్క్స్కి 1 అవర్ అయితే ఉంటుంది. సో ఈ టైర్ 1లో వచ్చేసి మనకు టోటల్గా 5 పార్ట్స్ ఆఫ్ కంటెంట్గా అయితే డివైడ్ చేశారు. ఈ కంటెంట్ వచ్చేసి మనకు కరెంట్ అఫైర్స్, జనరల్ స్టడీస్ మరియు న్యూమరికల్ యాప్టిట్యూడ్ మరియు రీజనింగ్ అండ్ లాజికల్ యాప్టిట్యూడ్, అదేవిధంగా ఇంగ్లీష్. సో ఈ ఏవైతే ఈ 5 సబ్జెక్ట్స్ ఇవి మనకు major part of subjects. So దీని నుంచి మనకు వచ్చేసి 100 ఆబ్జెక్టివ్ టైప్ MCQs అంటే మనకు 100 ఆబ్జెక్టివ్ క్వశ్చన్స్ అనేటివి ఇవ్వబడతాయి. సో ప్రతి ఒక్క టాపిక్ నుండి మీకైతే 20 క్వశ్చన్లు, ఎన్ని 20 క్వశ్చన్లు ఇవ్వబడతాయి. ప్రతి ప్రశ్నకు ఒక మార్కు చొప్పున మీకు మార్క్స్ అనేది అలొకేట్ చేయడం జరుగుతుంది. అయితే మరి దీనికి ఏమైనా నెగిటివ్ ఉందా అంటే మీరు ఇక్కడ చూడొచ్చు, 1/4 నెగిటివ్ మార్కింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అభ్యర్థులు ఈ విషయాన్ని గమనించాలి. మరి టైర్ 2కి వెళ్తే టైర్ 2 వచ్చేసి డిస్క్రిప్టివ్ టైప్ ఉంటుంది. ఇక్కడ 50 మార్క్స్కి పేపర్ అయితే ఉంటుంది. సో ఇక్కడ కనుక మనం చూసుకున్నట్లయితే మేజర్గా ఈ ఎగ్జామ్ కూడా మనకు ఒక 1 అవర్ పాటు నిర్వహించడం జరుగుతుంది. సో 50 మార్క్స్. అంతేకాకుండా ఇక్కడ ఈ టైర్ 2లో మేజర్గా ఎస్సే రైటింగ్ ఉంటుంది. సో ఎస్సేకి వచ్చేసి 20 మార్క్స్. ఆ తర్వాత ఇంగ్లీష్ కాంప్రహెన్షన్ ఉంటుంది, దానికి ఒక 10 మార్కులు. మరియు అలాగే లాంగ్ ఆన్సర్ టైప్ క్వశ్చన్స్ ఇవ్వబడతాయి. 2 questions of 10 marks each on current affairs, economics అంటే సోషియో పొలిటికల్ ఇష్యూస్, దానిపైన ఇది మనకు 20 మార్క్స్. 20 + 10 + 20. సో టోటల్గా వచ్చేసి మనకు 50 మార్క్స్కి అయితే ఎగ్జామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. సో చూడండి, మనకు టైర్ 1లో వచ్చేసి మేజర్గా 5 టాపిక్స్ను చూజ్ చేసుకున్నారు. ఆ 5 టాపిక్స్ పైనే మనకు క్వశ్చన్స్ అనేటివి అడగడం జరుగుతుంది. So English, reasoning, numerical aptitude మరియు general aptitude and current affairs. అదే టైర్ 2కి వచ్చేసరికి డిస్క్రిప్టివ్ ఉంటుంది. ఈ డిస్క్రిప్టివ్లో 50 మార్క్స్కి ఉంటుంది. సో ఇందులో 20 మార్కులు ఎస్సేకు, 10 మార్క్స్ ఇంగ్లీష్ కాంప్రహెన్షన్కు, మరొక 10 ఏది 2 క్వశ్చన్స్ ఇచ్చేసి 10 10 మార్క్స్ చొప్పున మీకైతే లాంగ్ ఆన్సర్ టైప్ క్వశ్చన్ రాయమని చెప్పేసి అడుగుతారు. సో అక్కడ కరెంట్ అఫైర్స్ పైన కావచ్చు, ఎకనామిక్స్ పైన కావచ్చు, సోషియో పొలిటికల్ ఇష్యూస్ పైన కావచ్చు, మిమ్మల్ని అయితే క్వశ్చన్స్ సంబంధించి అడగడం అయితే జరుగుతుంది. మరి టైర్ 3కి వచ్చినట్లయితే టైర్ 3లో మనకు 100 మార్క్స్ ఉంటాయి. సో ఇంటర్వ్యూ కాబట్టి దీనికి ఎలాంటి టైం అనేది లేదు. సో వాళ్ళు ప్రశ్నలు అడుగుతారు, మీరు దానికి సమాధానం చెప్పాల్సి ఉంటుంది. ఎవరైతే టైర్ 1, టైర్ 2లో పాస్ అవుతారో వారికి టైర్ 3కి అయితే అవకాశం ఉంటుంది. సో ఇక్కడ ఓరల్ వైవా ఇంటర్వ్యూ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇక మనకు సిటీస్ విషయానికి వచ్చినట్లయితే మనం మేజర్గా చూసుకోవాల్సింది ఇక్కడ మనకు టైర్ 1కి సంబంధించి ఆన్లైన్లోనే ఎగ్జామ్ జరుగుతుందని చెప్పి మనం చెప్పుకున్నాం ఆల్రెడీ. సో ఈ ఆన్లైన్ ఎగ్జామ్కి మనకు ఇక్కడ మనం సెంటర్స్ని అయితే చూజ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో మరి తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లో సెంటర్స్ ఎక్కడెక్కడ ఇవ్వబడ్డాయో ఒకసారి మనం చూద్దాం. సో మరి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ను కనుక మనం పరిశీలించినట్లయితే మనకు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో పూర్తిగా 12 సెంటర్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇందులో ఉన్నటువంటి 12 సెంటర్స్ అనంతపురం, గుంటూరు, కడప, కాకినాడ, కర్నూలు, నెల్లూరు, రాజమండ్రి, తిరుపతి, విజయవాడ మరియు విశాఖపట్నం, విజయనగరం, ఈ విధంగా 12 సెంటర్లు అయితే ఇవ్వబడ్డాయి. అంతేకాకుండా మరి తెలంగాణ కనుక మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో ముఖ్యంగా ఓన్లీ హైదరాబాద్, కరీంనగర్, ఖమ్మం, మహబూబ్ నగర్ మరియు వరంగల్ ఈ 5 సెంటర్స్ని అయితే ఇవ్వడం జరిగింది. సో మీరు సెంటర్స్ని మాత్రం చాలా జాగ్రత్తగా చూజ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో మీకు ఈ ఎగ్జామ్ అనేది ఆన్లైన్ ద్వారా కండక్ట్ అయితే చేయడం జరుగుతుంది. ఇక మనం ముందుకెళ్తే సో ఇక్కడ ఏమి ఇచ్చారంటే మీ యొక్క ఆన్లైన్ అప్లికేషన్ ఏదైతే ఉందో దాన్ని చాలా కేర్ఫుల్గా మీరైతే ఫిలప్ చేసి అందులో మీరు చాయిస్ ఆఫ్ సిటీస్ని అయితే ఎంచుకోవాల్సి ఉంటుంది. మీరు కనుక ఒకసారి కనుక ఏదైనా సిటీని కనుక ఎంచుకున్నట్లయితే దాన్ని మీరు తర్వాత చేంజ్ చేయడానికైతే అవకాశం అయితే లేదు. మీరు చూజ్ చేసుకునే సమయంలో చాలా జాగ్రత్తగా చూజ్ చేసుకోవాలని చెప్పేసి ఇక్కడ మీకు ఇవ్వడం జరుగుతుంది. ఓకే, మరి సెలెక్షన్ ఏ విధంగా ఉంటుంది? మనం ఇదివరకే చెప్పుకున్నాం, tier 1, tier 1, tier 2, tier 3. Okay, ఈ విధంగా ఎగ్జామ్ ప్యాటర్న్ అనేది ఇవ్వడం జరిగింది. ఫస్ట్ ముందుగా మనకు టైర్ 1 కనుక చూసుకున్నట్లయితే అందులో 1/4 నెగిటివ్ అనేది ఇవ్వడం జరిగింది. సో అయితే మీరు కనుక మార్క్స్ ఆఫ్ రివ్యూ కనుక కావాలనుకుంటే దాన్ని it will not consider for the evaluation అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. మనకు మార్క్ ఫర్ రివ్యూ అని చెప్పేసి మనం ఆన్లైన్ ఎగ్జామ్లో టిక్ చేసుకుంటాం, సో రివ్యూ కోసం అని చెప్పేసి. సో దాన్ని మనం ఏంటంటే ఆన్సర్ చూజ్ చేసుకున్నట్లుగా వాళ్ళైతే కన్సిడర్ చేయము అని చెప్పేసి అది ఎవల్యూషన్కు రాదని చెప్పేసి మెన్షన్ చేస్తున్నారు. మీరు ఏదైనా మార్క్ ఫర్ రివ్యూ పెట్టుకుంటే మరొకసారి రీచెక్ చేసుకొని దాన్ని సరైన ఆన్సర్గా సబ్మిట్ చేయండి. ఇకపోతే మనకు టైర్ 1లో చూసుకున్నట్లయితే కట్ ఆఫ్ విషయానికి వచ్చినట్లయితే మనకు ఇక్కడ కట్ ఆఫ్ అనేది టైర్ 1లో 35 మార్క్స్ వచ్చేసి జనరల్, మరియు ఓబీసీ వాళ్ళకు 34, ఎస్సీ ఎస్టీలకు అయితే 33 మార్కులు, మరియు ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు 35 మార్కులు. ఇది కట్ ఆఫ్గా అయితే నిర్ణయించడం జరిగింది. ఓకే, నెక్స్ట్ అదేవిధంగా టైర్ 2 కనుక చూసుకున్నట్లయితే ఎవరికైతే టైర్ 1లో ఎక్కువ స్కోర్ చేస్తారో వారైతే టైర్ 2కి వెళ్తారు. సో అయితే ఇక్కడ candidates would be short listed for the tier 2 at 10 times the number of vacancies. అంటే 1:10 ఒక పోస్ట్ ఉంటే దానికి 10 మందిని ఎంపిక చేసే అవకాశం అయితే ఉంది. సో 1:10గా అయితే ఇంటర్వ్యూకి సెలెక్ట్ చేస్తారు. సో ఈ విషయాన్ని అభ్యర్థులు గమనించాలి. అయితే on the basis of their combined performance tier 1 and tier 2 the candidates would be shortlisted for the tier 3 interview. The 5 times the number of vacancies is subjected to candidates condition that the candidate secure the minimum 33% marks, means 17 to 50 in the tier 2. So ఎవరైతే టైర్ 2లో 33% కంటే ఎక్కువ మార్క్స్ సెక్యూర్ చేసుకుంటారో వారిని అయితే ఇంటర్వ్యూకి అయితే సెలెక్ట్ చేయడం జరుగుతుంది. సో ఇది కూడా 1:5 ఇంటర్వ్యూకు 1:5 అయితే ఫిల్టర్ అవుతారని చెప్పేసి మెన్షన్ చేయడం జరుగుతుంది. సో మీ యొక్క పర్ఫార్మెన్స్ ఏదైతే టైర్ 1, టైర్ 2, టైర్ 3లో బాగుంటుందో వారిని ఫైనల్గా మెరిట్ లిస్ట్ని అయితే తీయడం జరుగుతుంది. సో దాని ఆధారంగా మీకైతే తర్వాత ఏమంటారు మెడికల్ ఎగ్జామినేషన్ జరుగుతుంది. సో ఈ విధంగా మిమ్మల్ని అయితే రిక్రూట్మెంట్ అనేది జరుగుతుంది.
ఇక నెక్స్ట్, ఇక ఇంపార్టెంట్ డేట్స్ కనుక మనం చూసుకున్నట్లయితే మనకు opening date for the online registration అనేది 19th నుంచి ఓపెన్ అనేది కావడం జరిగింది. సో అయితే మీరు ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకునే సదుపాయం మీకు ఆగస్ట్ 10 వరకు అయితే మీకు ఇవ్వడం జరిగింది. సో ఆగస్టు 10 వరకు మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. సో ఇక మీకు నెట్ బ్యాంకింగ్ ఫెసిలిటీ కూడా ఉంది కాబట్టి మీరు ఈజీగా చేసుకోవచ్చు. సో మీ ఆన్లైన్ పేమెంట్కి లాస్ట్ డేట్ వచ్చేసి 12th August 2025 వరకు అయితే మీకు అవకాశం అనేది కల్పించడం జరుగుతుంది. అప్లై చేసుకునే అభ్యర్థులు తప్పనిసరిగా www.ncs.gov.in లేదా www.mha.gov.in అనే వెబ్సైట్ ద్వారా మీరు అప్లై చేసుకోవచ్చు. సో ఈ రెండు వెబ్సైట్లు కాకుండా మీరు ఏదైనా థర్డ్ పార్టీ ద్వారా అప్లై చేస్తే కనుక మీది they will not accept your application అని చెప్పేసి మెన్షన్ చేయడం జరిగింది. So registration done prior to 19 to 19 to 19 19 7 7 అంటే జూలై 2025 మరియు ఆఫ్టర్ 10 ఆగస్ట్ 2025 will not accepted, అంటే దాన్ని కన్సిడర్ చేయరు. ఆగస్ట్ 10 తర్వాత అప్లికేషన్స్ అనేటివి తీసుకోబడవని చెప్పేసి మనకు మెన్షన్ చేయడం జరిగింది. మరి జనరల్ ఇన్స్ట్రక్షన్స్ ఒకసారి చూద్దాం. సో మీరు అప్లై చేసేటప్పుడు చివరిలో మీకైతే ఈ విధంగా జనరల్ ఇన్స్ట్రక్షన్స్ అనేటివి ఇవ్వబడతాయి. సో మీరు కనుక జనరల్ ఇన్స్ట్రక్షన్ని ఫాలో అవుతూ టిక్ మార్క్ చేసుకుంటే సరిపోతుంది. అయితే మరి జనరల్గా మీకు the frequently asked questions అని చెప్పేసి ఇవ్వడం జరుగుతుంది. సో మనకు ఏమేమి మనం అప్లికేషన్లో మనకు రిక్వైర్ ఉంటుంది అని చూసుకున్నట్లయితే మీరు ముందుగా అప్లికేషన్ అనేది ఆన్లైన్ మోడ్లోనే చేసుకోవాల్సి ఉంటుంది. సో దానికోసం వచ్చేసి మీ యొక్క డాక్యుమెంట్స్ని అయితే రెడీగా ఉంచుకోవాలి. ముందుగా మెయిల్ ఐడి, ఫోన్ నెంబర్ ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత మీది స్కాన్డ్ కాపీ ఆఫ్ ఫోటోగ్రాఫ్ పెట్టాల్సి ఉంటుంది. అంతేకాకుండా సో ఆ photograph format only not older than 12 weeks అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. 3 మంత్స్ 3 months కంటే ఎక్కువ ఓల్డ్ అయి ఉండకూడదు అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా స్కాన్డ్ సిగ్నేచర్ మరియు valid photo ID issued by the central లేదా స్టేట్ గవర్నమెంట్ అని చెప్పేసి మెన్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా మీ యొక్క పాస్ మార్క్ షీట్ ఏదైతే ఉందో 10 and 10+2, అదేవిధంగా గ్రాడ్యుయేట్ లేదా పోస్ట్ గ్రాడ్యుయేషన్ సర్టిఫికేట్స్ని అయితే మీరు అప్లోడ్ చేయవలసి ఉంటుంది. సో ఈ విషయాన్ని అభ్యర్థులు గమనించాలి. ఇక ఎవరైతే కేటగిరీ వైజ్గా ఎస్సీ ఎస్టీలు అదేవిధంగా ఓబీసీ అభ్యర్థులు అయితే వారి యొక్క కాస్ట్ సర్టిఫికేట్ను కూడా మీరు సబ్మిట్ చేయవలసి ఉంటుంది. ఇక మీకు అప్లికేషన్ అయితే మీరు ఓపెన్ చేస్తే మీకు ఆటోమేటిక్గా స్టెప్ వైజ్గా మీకైతే ఉంటుంది. ముందుగా registration of personal and contact details ఇవ్వవలసి ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ మనకు ఒక ఐడి అనేది మెయిల్ ద్వారా జనరేట్ అవుతుంది. సో ఆ జనరేట్ అయిన దాన్ని తీసుకొచ్చి మళ్ళీ రీలాగిన్ అవ్వాల్సి ఉంటుంది. రీలాగిన్ అయిన తర్వాత మీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ అవన్నీ ఫిలప్ చేసి ఆటోమేటిక్గా యాజ్ యూజువల్గా మీరు పేమెంట్ అనేది చేసుకొని మీ యొక్క అప్లికేషన్ అయితే పూర్తి చేసుకోవాలి. సో మరి ఎగ్జామినేషన్ ఫీజు. సో మరి ఎగ్జామినేషన్ ఫీజు వచ్చేసి ఆల్ క్యాండిడేట్స్ ప్రతి ఒక్కరూ అయితే తప్పనిసరిగా 550 రూపాయలు అనేది పే చేయవలసి ఉంటుంది. సో మరి జనరల్గా 550 రూపాయలు ఫీజు ఎందుకు అనుకుంటే, సో ఇక్కడ కనుక చూసుకున్నట్లయితే మనకు జనరల్గా ఎగ్జామినేషన్ ఫీజు అనేది 100 రూపీస్ మాత్రమే. కానీ రిక్రూట్మెంట్ ఫీజు వచ్చేసి 550 రూపాయలు అయితే జస్ట్ అది కేవలం recruitment processing fee. So male candidates general మరియు ఈడబ్ల్యూఎస్ మరియు ఓబీసీ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో సో వారి యొక్క ఫీజు వచ్చేసి కేవలం 100 రూపాయలు, 100 రూపీస్ మరియు additional to requirement processing charges 550 రూపాయలు. టోటల్గా వచ్చేసి 650 రూపీస్ ఆఫ్ పేమెంట్ అయితే మీరు చేయాల్సి ఉంటుంది. ఓకే, అయితే ఎవరైతే ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు ఉంటారో వాళ్ళు ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు అయితే ఇక్కడ కనుక మనం చూసుకున్నట్లయితే ఎస్సీ ఎస్టీ మరియు female candidates and those ex servicemens for the eligible reservation the exempted from the payment of examination fee. So వాళ్ళకి ఎగ్జామినేషన్ ఫీజు అనేది చెల్లించాల్సిన అవసరం లేదు. ఏదైతే 100 రూపీస్ ఉందో దీన్ని మనం పే చేయాల్సినటువంటి అవసరం అయితే లేదు. సో అయితే మీరు పే చేయాల్సిందల్లా 550 రూపాయలు ఏదైతే రిక్రూట్మెంట్ ప్రాసెసింగ్ ఫీజు ఉందో ఇది మాత్రం చెల్లించాల్సి ఉంటుంది.
ఇక మనం చూసుకున్నట్లయితే పేమెంట్ మోడ్ వచ్చేసి టోటల్గా ఆన్లైన్ మోడ్లోనే ఉంటుంది. మీరు రూపీ, వీసా, మాస్టర్ కార్డు కానీ మాస్ట్రో కార్డు కానీ మీరు ఇవి యూజ్ చేసి మీ యొక్క పేమెంట్ అయితే చేసుకోవచ్చు. సో ఇదండి జనరల్గా ఇవ్వబడినటువంటి ఇన్ఫర్మేషన్. సో మరి క్లోజింగ్ డేట్ వచ్చేసి ఆల్రెడీ ఇదివరకే చెప్పుకున్నాం, 10 ఆగస్టు 2025 అయితే మీకు లాస్ట్ డేట్. సో ఈ డేట్లోపే ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. సో మీ యొక్క పేమెంట్కు చివరి తేదీ వచ్చేసి 12 ఆగస్ట్ 2025. ఇది మీకు లాస్ట్ పేమెంట్ డే. సో ఈ 2 డేస్ గ్యాప్లో ఎవరైనా 10th లోపు కనుక పేమెంట్ చేసుకోలేకపోతే 12th వరకు మీరైతే పేమెంట్ అయితే చేసుకోవచ్చు. ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోండి. సో ఇదండి ఈరోజు నోటిఫికేషన్. ఇది మనకు సెంట్రల్ గవర్నమెంట్ నుండి అయితే ఈ నోటిఫికేషన్ అనేది రిలీజ్ కావడం జరిగింది. మనం ప్రతి విషయాన్ని అయితే చూసాం. సో మరి ఇక్కడ ఉన్నటువంటి పూర్తి పోస్టులు 3717 పోస్టులు. ఇది ఇంత పెద్ద నోటిఫికేషన్ అనేది నాకు తెలిసి ఇదే మొదటిసారి. సో మీరు తప్పనిసరిగా ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను చివరి వరకు చూసిన మీ అందరికీ ధన్యవాదాలు. Thanks for watching.